హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. ఇవాల్టి వీడియోలో నేను మీకు ఒక ఇన్నోవేటివ్ రెసిపీ ఒకటి చూపిస్తానండి. అది ఏంటి అనుకుంటున్నారా? మన Act Two ready to eat butter popcorn అండి. ఎక్కడ పట్టినా దొరుకుతుంది ఈజీగా. నేనైతే జెప్టోలో తెప్పించాను, పది నిమిషాల్లో వచ్చేసినాయి ఐటమ్స్ అన్నీ కూడా. సో బేసిక్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఇది ఎలా చేయాలో చూ చెప్తాను. జస్ట్ ఫైవ్ మినిట్స్ లోపేనండి, టూ టు త్రీ మినిట్స్లో రెసిపీ రెడీ అయిపోతుంది. స్పెషల్లీ మనం ఏదైనా ఊరు నుంచి వచ్చినా, ఎక్కడికైనా హడావుడిగా ప్రయాణం అవ్వాల్సి వచ్చిన అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్లో హ్యాపీగా వేడివేడి అన్నంలో ఈ karappodi కలిపి పెట్టుకుని నెయ్యి వేసుకుని తింటే నెక్స్ట్ లెవెలే, అమోఘంగా ఉంటుంది. నాకైతే చాలా చాలా ఫేవరెట్ రెసిపీ ఇది. సో మీరు కూడా ష్యూర్గా ట్రై చేయండి అండ్ తప్పకుండా మీ ఇంటిల్లిపాదికి నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా?
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఒక్కోటి చూపిస్తున్నాను, చూసేయండి. ఒక స్పూను జీలకర్ర, మరీ చిన్న స్పూన్ కాదండి, ఒక మీడియం సైజు స్పూన్ తోటి జీలకర్ర తీసుకోండి. అదే స్పూన్ తోటి ఒక అర స్పూన్ ఉప్పు, ఒక నాలుగు నుండి ఐదు వెల్లుల్లి రెబ్బలు, పెద్దగా ఉన్నాయి కాబట్టి నాలుగు తీసుకున్నాను. అండ్ ఇదిగోండి ఎండుమిర్చి అయితే ఒక ఐదు తీసుకోండి, మంచి ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ అండోయ్, అదిగోండి ఎండు కొబ్బరి పొడి. మనకి ఇదివరకు రోజుల్లో అయితే మిక్సీ పట్టుకుని చాలా కష్టాలు పడేవాళ్ళం ఇది తీయడానికి. బట్ ఇప్పుడైతే హ్యాపీగా జెప్టోలో నేనైతే డైలీ గుడ్ కంపెనీ వాళ్ళ ప్రొడక్ట్స్ వాడతానండి, బాగుంటాయి. సో అది ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను అనమాట. సో బేసిక్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. సో ఇవన్నీ ఉంటే అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ popcorn కదా, ఇందాక మీకు ప్యాకెట్ చూపించాను కదా, ఓపెన్ చేశానండి. ఓ my God, ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందంటే, నాకైతే సినిమా హాల్కి వెళ్ళి కూర్చుని ఆ థియేటర్లో సినిమా చూస్తున్న ఫీలింగ్ వచ్చేసింది ఒక క్షణం. చాలా అంటే చాలా ఫ్రెష్ popcorn అండి, ఎంత బాగుందో. అసలు రెసిపీ చేయడం ఎందుకు, అలాగే తినేయొచ్చు కదా అనిపించింది. బట్ then still మీకు నేను కమిట్ అయ్యాను కదా, మరి రెసిపీ చేసి చూపిస్తాను, చూసేయండి.
సో ఇంగ్రీడియంట్స్ అన్నీ చూస్తారు కదండి. So first and foremost step and important step, ఇప్పుడు ఈ popcorn అంతా కూడా మనం ఒక ఫుల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. సో ఈ ప్యాకెట్ ఆఫ్ popcorn ని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా కాదండి, కొంచెం బరకగా అనమాట. సో ఇది గ్రైండింగ్ అయిన తర్వాత what next చూపిస్తాను, చూస్తూ ఉండండి.
మిక్సీ పట్టేటప్పుడు అండి అసలు don't touch me, don't touch me అన్నట్టు అసలు ఎంత నాటకాలు ఆడిందంటే ఈ popcorn నిజంగా అసలు ఎగిరిపోతుందండి. బేసిక్గా ఆ మూతలో ఉన్నది జస్ట్ ఇట్లా తీసి బౌల్లోకి తీసే క్రమంలో చాలా లైట్గా ఉంది అసలు. ఈ మనకి పేలాల పిండి అని తింటాం కదా అట్ల తద్దప్పుడు ఆ టెక్స్చర్, బట్ భలే ప్లఫీ ప్లఫీగా ఏదో థర్మోకాల్ షీట్స్ని మిక్సీలో పడితే ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా లైట్గా ఉంది. సో నెక్స్ట్ ఇంకేం లేదండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీలో వేసి ఒక్క తిప్పు తిప్పి ఇందులో కలిపేసుకోవడమే. That's it, recipe is done. మరి నేను టేస్ట్ కూడా చూసి రివ్యూ ఇస్తాను, ఎక్కడికి వెళ్ళకండి.
సో బేసిక్గా అండి ఈ కొబ్బరి అండ్ వెల్లుల్లి రెబ్బలు కలిపి మిక్సీ కొట్టాం కదా, ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందంటే ఇదిగోండి ఈ టెక్స్చర్లో కొంచెం ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకే ఉంది, ఇది ఇది కలిపి కలిపేసుకోవడమే. కొంచెం వెడల్పాటి బౌల్ తీసుకోండి, మీకు ఏమన్నా బయటపడిపోతుందేమో అన్న భయం ఉంటే దీన్ని ప్రాపర్గా మిక్స్ చేసేస్తే అయిపోయినట్టే. ఒక్కసారి సాల్ట్ చూసుకోండి గైస్, because ఇందులో ఆల్రెడీ popcorn లో సాల్ట్ ఉంటుంది మనకి లైట్గా. అండ్ హాయ్ బాబోయ్, ఇక్కడ అక్కడక్కడ గ్రైండ్ అవ్వలేదండి, ఏం పర్లేదు, కమ్మగా ఉంటాయి, తినేయచ్చు. అండ్ సో అందుకే నేను హాఫ్ స్పూన్ సాల్టే వేసాను. సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం పిసరంతా యాడ్ చేసుకోండి. మరి రైస్లో కలుపుకుని తిని ఎలా ఉందో రుచి చూసి చెప్తా.
ఇంకా టేస్టింగ్ టైం అండి. సో ఆల్రెడీ లంచ్ చేసేసాను. సో రైస్లో తినైతే నేను చెప్పట్లేదు, ఒట్టిగానే తిని మీకు ఎలా ఉందో చెప్తాను. షూర్గా బాగుందని అనుకుంటున్నాను గైస్. సో ఇప్పుడు అమ్మ చేస్తే తినడమే కానీ మనం చేసి చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నోట్లో వేసుకోగానే మాత్రం కొంచెం ఏంటి సాల్ట్ ఎక్కువైందా అన్నట్టుగా అనిపించింది. లేదండి, ఉప్పు లేకపోతే మనకి రైస్లో చాలా చప్పగా ఉంటుందన్నమాట. చెప్పాను కదా popcorn లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మీరు చూసుకుని వేసుకోండి. సో ఈ పర్టికులర్ క్వాంటిటీకి అండి నేను జస్ట్ ఒక హాఫ్ స్పూన్, ఈ స్పూన్ తోటే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను, పర్ఫెక్ట్గా సరిపోయింది. సో రెసిపీ అయితే ఇది చాలా అంటే చాలా కంఫర్టబుల్గా టూ మినిట్స్లో చేసుకోవచ్చు. అండ్ రైస్లో కలిపేసుకుని జర్నీస్లో ఏదైనా బాక్స్లో పెట్టుకుని ప్యాక్ చేసుకుని వెళ్తే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఉండనా? బాయ్.